హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? ఆదివార దినం పరిశుద్ధ దినం, ప్రభు దినమందు మనం అందరము కూడా ఈ రీతిగా దేవుని యొక్క వాగ్దానాన్ని స్వీకరించి ప్రభు సన్నిధిలో కనపడే భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహించారని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. నెహెమ్యా గ్రంథంలో 8వ అధ్యాయం 9వ వచనం, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి. Nehemiah 8:9. This day is the holy to the Lord your God, do not mourn not weep. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఎక్కడ విత్తబడితే అక్కడ హృదయాల్లో మంట కలుగుతుందండి. హృదయాలు మండించబడి ప్రజలు బోరు పోరున విలపిస్తూ ఉంటారు. పాపములు ఒప్పించబడతాయి, మరి పాపులు పరిశుద్ధులు అవుతారు, రోగులు బాగుపడతారండి. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు, సూచక క్రియలు చూస్తాం. ఎప్పుడు? దేవుని యొక్క వాక్యము విత్తబడుతున్నప్పుడు, అది సరిగా వివరించబడతా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా అద్భుత కార్యాలు జరుగుతాయి. ఇక్కడ అదే జరిగింది. వీళ్ళు ఏడుస్తూ ఉన్నారట, ఈ ప్రజలు ఏడుస్తూ ఉన్నారట. మరి దైవజనుడైన ఎజ్రా అంటూ ఉన్నాడు, నెహెమ్యా అధికారి అయిన నెహెమ్యా వీరందరితో, ప్రజలందరితో చెప్తారు, మీరు దుఃఖపడొద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినము. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే వారు ఒప్పించబడిన తర్వాత ఆనంద హృదయులై ఉన్నారండి. వారు చెప్పిన మాటలు, దైవజనుడు చెప్పిన మాటలు, మరి 8వ వచనంలో చూస్తే వారు దేవుని గ్రంథాన్ని స్పష్టంగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్పిరి అన్న మాట మనం చూస్తున్నాం. పిల్లరా, జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథ మాటలన్నీ విని ఏడవడం మొదలు పెట్టేశారంటండి. దేవునికి మహిమ కలుగును గాక. అది ఆత్మానుసారమైన దుఃఖము వారిలో నుండి రావడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. నిజమే, దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని గద్దిస్తూ ఉండగా మీ హృదయాలు మండించబడట్లేదా? ప్రతి దినము, ప్రతి వారము ఆదివారం దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని వాక్యం వినటానికి వస్తూ ఉన్నారు.
ఏదో మన మనసు అటు ఇటు అటు ఇటు తిరిగితే వాక్యం మన హృదయంలోనికి వెళ్ళదు. కానీ నీ హృదయాన్ని దేవుని యొక్క వాక్యం మీద లగ్నం చేసినట్లయితే, దృష్టిని ప్రభు వైపు సారించినట్లయితే వాక్యము నిన్ను దృష్టిస్తుంది. నీ హృదయంలో ఉన్న మలినాన్నంతటినీ కూడా కడిగి వేస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, మన హృదయాల్లో మంట పుట్టిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రజలందరూ కూడా ఆ మాటలు వినినప్పుడు తమ బ్రతుకులను సరి చేసుకోవడానికి దుఃఖించారంట, ఏడ్చారంట, ప్రలాపించారంట. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దైవజనులు అంటున్నారు కదా, ఇది యెహోవా దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించాలి. మీరు ఏడవవద్దు, పశ్చాత్తాపపడ్డారు, సంతోషము, దేవుని యందు మీరు సంతోషించండి అంటా ఉన్నారు. 10వ వచనంలోకి వచ్చేటప్పటికి యెహోవా యందు మీరు ఆనందించడం వల్ల మీరు బలము నొందుతారని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు, ఎప్పుడైతే ఆత్మానుసారమైన దుఃఖం నీలో కలిగిందో నీ హృదయం ఎంతో తేలిక పడుతుంది. అప్పుడు నువ్వు దేవుని యందు బలము నొందుతావని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అనుకుంటున్నారు? పరిశుద్ధ దేవుని మందిరంలో, పరిశుద్ధ దేవుని సన్నిధిలో జరుగుతాయనే సంగతిని గ్రహించండి. వాక్యం విత్తబడుతూ ఉన్నప్పుడు మన చెవిని పెడదాము. మన హృదయాలు మన విధేయతతో ఆ యొక్క వాక్యాన్ని విని గ్రహించి ప్రభు యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకుందాము. మన బ్రతుకులు సరి చేసుకుందాము. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో ఆనందభరితులమై ఉండాలి, బలము పొందుకోవాలి, ప్రభు కొరకు ముందుకు కొనసాగాలి. మరి ఈ నూతన దినములో అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మందిరాల్లో కనబడి మందిరపు మేలును అనుభవించే భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నిన్ను గూర్చి నన్ను గూర్చి చింతిస్తున్నాడు కాబట్టి నువ్వేం భయపడవలసిన పని లేదు. ఈ నూతన దినములో, ఈ నూతన వత్సరములో ప్రభు నీకు ఇంకా మెండైన మేలుతో నింపి ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి. కనికరమూర్తి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభు, నీవు మంచి దేవుడుగా మాకున్నావు ప్రభా. నాయన గొప్ప కార్యాలు చేసే దేవుడుగా మాకున్నారు తండ్రి, అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి ప్రభా, ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అవును తండ్రి, నీ సన్నిధిలో నాయన తండ్రి ఓ దుఃఖపడుతున్నారు నాయన, ప్రలాపిస్తున్నారు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అవును ప్రభా, ఆత్మానుసారమైన దుఃఖము బిడ్డలు నాయన తండ్రి ఓ నాయన పడుచు ఉండంగా ప్రభా నీ కార్యం జరుగుతుంది, హృదయాల్లో మంట పుట్టిస్తున్నావు ప్రభా.
వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో నీవు గొప్ప కార్యాలు చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. నీ కొరకు మండించబడే వారిగా ఉన్నట్లు సహాయం చేయండి. నీ కొరకు బ్రతికే వారిగా ఉన్నట్లు సహాయం చేయండి. నీ వాక్యం నాయన బిడ్డలను సరిచేసేది నాయన. నాయన తండ్రి, ఎటువంటి మూలుగులకు ఖడ్గముల వలె ప్రభా దూసుకొని పోయే నీ వాక్యం చేత, రెండంచులు గల వాడి అయిన ఖడ్గము చేత ప్రభా ఆయన బిడ్డలను పరిశోధించండి, పరిశీలించండి, శుద్ధి చేయండి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ మహిమ కలిగిన హస్తాలకు బిడ్డలను అందరినీ అప్పగిస్తున్నాను ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఒకటి విడిపించండి, రక్షించండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కొరకు మాత్రమే బ్రతికే కృపను అనుగ్రహించండి ప్రభా. మందిరాల్లో కనబడచ్చు ప్రభా, మందిరపు మేలు అనుభవించే బిడ్డలుగా మా బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రభా. నీ నిండైన మేలులతో ప్రభా మెండుగా దీవించండి, కృప చూపించండి. మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.